శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం కడప అవధూతేంద్ర స్వామి వారి యొక్క దివ్య లీలల స్మరణంలో రెండవ రోజు మనం స్వామివారి తాలూకా లీలలను మనం స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా మాస్టర్ ఎక్కిరాల భరద్వాజ గారి పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని మనం వెళ్తున్నాం. అజ్ఞానం వలన దేహ పరిమితమైనటువంటి మనకి మన దేహంలో అన్ని అవయవాలు, ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉండవు. గురు కృప వలన దేహభ్రాంతి అతిక్రమించినటువంటి స్వామివారి వంటి జ్ఞానులు విశ్వమంతా తామై ఉండడమే కాకుండా పిపీలకాది బ్రహ్మ పర్యంతం సర్వం తమ ఆధీనంలో ఉంచుకునగలిగినటువంటి సమర్థ సర్వసమర్థులు. కాబట్టే వారు అవసరమని తలిచినప్పుడు మన కర్మసూత్రాలు కూడా సడలించి భక్తరక్షణ చేయగలిగినటువంటి సమర్థత కలిగి ఉన్నటువంటి కారణజన్ములు. అయితే ఇటువంటి వారి కృపను పొందే విధంగా మన జీవిత విధానం నడుపుకోవాలి, నడుచుకోవాలి. ఆ విధంగా జీవించినటువంటి ధన్యజీవులు ఎంతోమంది. అటువంటి వారి కృపకి పాత్రులైన వారు కూడా ఇవాళ మనం స్మరణం చేసుకుందాం. భగవంతుడు సంకల్పమాత్రాన కోరిన చోటుకి తప్పనిసరిగా ప్రత్యక్షం అవగలడు. చలనమే లేనివాడని, అంతటా నిండి ఉన్నవాడని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మనం ఇవాళ స్వామివారి తాలూకా లీలలు ఎంత చిత్ర విచిత్రంగా ఉంటాయో, స్వామి గొప్పతనం ఏమిటో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఆరులో కడపలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉండటం వలన ఐపి రామయ్య గారు స్వయంగా రాత్రులందు పోలీసు గస్తీని తనిఖీ చేస్తూ ఉండేవారు. అంటే inspector of police. Swami police station దగ్గరే పడుకుని ఉండటం వలన స్వామిని భిక్షకుడుగా మాత్రమే చూసేవారు. కానీ స్వామి తాలూకా గొప్పతనం తెలియదు. ఒకనాడు రాత్రి పదకొండు గంటలప్పుడు గస్తీకి బయలుదేరినప్పుడు స్వామి పోలీస్ స్టేషన్ మెట్ల మీద పడుకుని ఉన్నారు. పాత బస్ స్టాండ్ వెనక ఉన్న బుగ్గవంకలో దిగి మోకాళ్ల లోతు నీటిలో పోలీసు అనుచరులతో అవతలి ఒడ్డునున్న తాటిపురం చేరుకుంటున్నటువంటి రామయ్య గారికి ఒక దివ్యమైన తేజస్సు కనిపించింది. ఆ వెలుగు ఏమిటో తెలుసుకుందామని ఒకవైపుకు నడుస్తూ ఉంటే ఆ వెలుగు క్రమక్రమంగా మరుగైపోతోంది. రామయ్య గారు టార్చ్ లైట్ వేసి చూస్తే ఆ వెలుగులో స్వామివారి శిరస్సు కనిపించింది. కంఠం వరకు నీటిలో కూర్చుని ఉన్నారు. సందేహం లేదు, తాను పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చినప్పుడు మెట్ల వద్ద పడుకుని ఉన్నటువంటి ఆ దిగంబరి దిగంబర భిక్షకుడి ముఖమే రామయ్య గారికి ఏమీ అర్థం కాలేదు. మళ్ళీ వెనక్కి తిరిగి పోలీస్ స్టేషన్కి వచ్చి చూస్తే స్వామి అలాగే మెట్ల వద్ద పడుకుని ఉన్నారు.
ఆనాటి నుంచి స్వామివారిపై కొంచెం గురుభావం ఏర్పడింది రామయ్య గారికి. ఒకరోజు రాత్రి ఇంట్లో తలుపులు వేసుకుని నిద్రపోతున్నటువంటి రామయ్య గారికి గదిలోకి అవధూతేంద్ర స్వామి వారు వచ్చి తట్టి నిద్రలోంచి లేపి, మీ మేనమామకి అనారోగ్యంగా ఉంది, వెంటనే బయలుదేరి ద్రోణాచలం వెళ్ళు అని చెప్పి అంతర్ధానం అయిపోయారు. వెంటనే ట్యాక్సీ ఏర్పాటు చేసుకుని ద్రోణాచలం కర్నూలు జిల్లాలోని మేనమామ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ స్వామివారు రామయ్య మేనమామకి చికిత్స చేస్తూ ఉన్నారు. ఈ అద్భుతాన్ని చూసినటువంటి రామయ్య స్వామి స్వామి అంటూ ముందుకు వెళ్ళి స్వామివారి పాదాలపై వాలారు. స్వామి, భయపడవలసిన పని లేదు, మీ మేనమామకి తిరిగి ఆరోగ్యం చేకూరుతుందని రామయ్యకి చెప్పారు. రామయ్య స్వామి కోసమని పూలమాల తీసుకురమ్మని అక్కడ బంధువులతో ఒకరికి చెప్పారు. ఆ వ్యక్తి పూలమాల తెచ్చే లోపల స్వామి అదృశ్యమయ్యారు. ఎక్కడో ద్రోణాచలంలో ఏ భక్తుడి యొక్క బంధువులకు తాలూకు అనారోగ్యమో తెలుసుకుని ఆ విషయం ఆ భక్తుడికి చెప్పి పంపించడం, వారు వైద్యుడి దగ్గరికి వెళ్ళక మునిపే ఒక వైద్యుడిగా స్వామి వచ్చి చికిత్స చేసి అతనికి ఉపశమనం కలిగించడం అంటే స్వామి సర్వజ్ఞుడు సర్వసమర్థుడు అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. స్వామి కృప ఉంటే ఎంతో రక్షణ కదా, మనకు కావలసినవన్నీ స్వామే చేస్తారు. షిరిడి సాయినాథులు చెప్పినట్లుగా ఇచ్చిన పని క్షుణ్ణంగా చేయలేకపోతే ఒప్పుకోకు, మన కర్తవ్యాన్ని భగవంతుడు సేవగా చేస్తే స్వామి తృప్తి చెంది తగిన అనుభవాలు ఇచ్చిన విశ్వాసాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఒకరోజు స్వామి గురించి తెలియనటువంటి జిల్లా కలెక్టర్ తన ఆఫీసు బయట కార్యాలయం బయట వాహనానికి ఎదురుకు ఎదురుగుండా కూర్చుని ఉన్నటువంటి స్వామివారిని తన బంట్రోతు చేత పక్కకు పంపించి లాగించేశారు. బూతులు తిడుతూ లేచినటువంటి స్వామి ఒక పక్కగా నిలబడ్డారు. కలెక్టర్ గారి వాహనంలో ముఖద్వారం వద్దకు చేరేసరికి వచ్చేసరికి వాహనానికి అడ్డుగా స్వామి నిలబడి ఉన్నారు. అంతలోనే అక్కడికి ఎలా వచ్చారో అని అయోమయంలో వెనక్కి తిరిగి చూస్తే అక్కడ కూడా స్వామివారు నిలబడి ఉన్నారు. ఒకే సమయంలో రెండు చోట్ల దర్శనమిచ్చినటువంటి స్వామివారి ప్రత్యక్ష దర్శనానికి గొప్పతనానికి ఆశ్చర్యపడ్డాడు కలెక్టర్. ఇక ముందు స్వామివారిని ఎవరు ఆక్షేపించకూడదు అని చెప్పి ప్రాయశ్చిత్తపడి క్షమాపణ కోరాడు. సేవకులు అంతమందికి కూడా ఉత్తర్వులు జారీ చేశాడు. అతని పట్ల ఎవరూ కూడా ఎవరూ కూడా అనుచితంగా ప్రవర్తించకండి, అతన్ని గౌరవించండి, భక్తితో చూడండి అని. దీన్ సాహెబ్కి కడపలోనే కాకుండా రాయచోటిలో కూడా ఒక హోటల్ ఉండేది. రాయచోటిలో పాలు సరిగా లభించకపోవడంతో కడప నుంచి పాలు సరఫరా చేసేవాడు. ఒకరోజు ఉదయం ఐదు గంటలకి కడపలోని తన హోటల్ వద్ద నుండి బయలుదేరే ముందర అక్కడ ఉన్న స్వామి టీ సమర్పించుకున్నారు స్వామికి. స్వామి వద్ద సెలవు తీసుకుని పాల డబ్బాలను బస్సులో పెట్టుకుని బయలుదేరాడు. సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గువ్వల చెరువు ప్రాంతంలోకి రహదారి మీదుగా నడిచిపోతున్నటువంటి స్వామివారు కనిపించేసరికి డ్రైవర్ని అడిగి బస్సు ఆపించి స్వామి దగ్గరికి వెళ్ళి బస్సు ఎక్కమని అర్థించాడు సాహిబ్.
స్వామి నిరాకరించి బస్సు ఎక్కకుండా నడిచి వెళ్ళిపోయారు. మళ్ళా కొద్ది మైళ్ళు అవతల వద్దకు వెళ్ళేసరికి వడ్డేపల్లి దగ్గరికి వెళ్ళి స్వామి మళ్ళీ కనిపించారు. బస్సును ఆపమంటే డ్రైవర్ ఆపకుండా ఒక వంద గజాలు వెళ్ళాడే లేదో అకారణంగా బస్సు ఆగిపోయింది. అందరు ప్రయాణికులు చూస్తుండగా స్వామి బస్సు దాటి వెళ్ళారు. తర్వాత కొంతసేపటికి కేవలం స్వామి కృప వలన మాత్రమే మళ్ళీ బస్సు బయలుదేరింది. ఇది చూడండి మహనీయుల తాలూకా ఫలితాలు ఎలా ఉంటాయో. కడప నుంచి గిద్దలూరు బస్సు డ్రైవరు బస్సు పైకి సామాన్లు ఎక్కించేసరికి సూచనలు ఇస్తూ వెనక్కి నడుస్తున్నారు. దీన్ సాహెబ్ హోటల్ దగ్గర నేలపై కూర్చున్నటువంటి స్వామివారికి డ్రైవర్ కాళ్ళు తగిలాయి. స్వామివారి ఆగ్రహంతో పోనీయమ్మా అని తిట్టారు. స్వామికి మనస్సులో క్షమాపణలు చెప్పుకుని బస్సును బయలుదేరదీశాడు. అతనికి మణిపెంట దగ్గర, మల్లేపల్లి దగ్గర, పోరుమామిళ్ళ దగ్గర, గిద్దలూరు తిరుగు ప్రయాణంలో మళ్ళా మళ్ళా మల్లేపల్లి స్వా దగ్గర స్వామి కనిపించారు. స్వామి కనపడినప్పుడల్లా డ్రైవర్ బస్సు దిగి స్వామిని బస్సు ఎక్కమని ప్రాధేయపడినా స్వామి ఎక్కలేదు. ఈ అద్భుతం దీన్ సాహెబ్కి చెబుదామని కడపకు రాగానే హోటల్కి వెళ్ళేసరికి దీన్ సాహెబ్ స్వామికి చుట్టూ వెలిగిస్తూ కనిపించాడు. అంతటిలో డ్రైవర్ స్వామికి ఏదైనా చేయగలవాడని, అన్ని చోట్ల ఉన్నవాడనే విశ్వాసం దృఢపడింది. ఒకసారి పొద్దుటూరు డిఎస్పి తిరుపెంగారు తన కారులో మైదుకూరు వెళుతూ మధ్యదారిలో పల్లవోలు వద్ద స్వామి రహదారి మీద నడిచి వెళుతూ ఉండడం చూసి మైదుకూరులో ఆఫీస్ పర్యవేక్షణ అయిన తర్వాత తిరుగు ప్రయాణంలో స్వామిని ఎక్కించుకుందాం అనుకున్నారు. మైదుకూరు వెళ్ళి పర్యవేక్షణ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో స్వామి కోసం చూస్తే స్వామి కనిపించలేదు. ప్రొద్దుటూరులో డిఎస్పీని ఇంటి దగ్గర దింపి డ్రైవర్ బొల్లు సుబ్బయ్య రెండవ రెండవ టూ టౌన్ పోలీస్ స్టేషన్ రెండవ పట్టణ పోలీస్ స్టేషన్కి వెళుతూ మధ్యదారిలో టీ స్టాల్కి వెళ్ళాడు. స్వామి పొద్దుటూరు బస్టాండ్ వైపు వెళుతూ కనిపించారు. వెంటనే టీ తీసుకుని వెళ్ళి ఇస్తే స్వామి తాగారు. స్వామివారు అంత వేగంగా పొద్దుటూరు ఎలా చేరుకున్నారో బొల్లు సుబ్బయ్యకి చిక్కు ప్రశ్నగా నిలబడింది. ఒకప్పుడు మునియ్యతో పాటు కొంతమంది పోలీస్ కానిస్టేబుల్ కడప నుంచి చెర్లోపల్లికి రిలీవర్లుగా పోతూ కడప ఏడు రోడ్ల కూడలి వద్ద మండుటెండలో వెల్లకిలా పడుకున్న స్వామికి నమస్కారం చేసుకుని ప్రయాణం ప్రారంభించారు. మధ్యదారిలో పులివెందుల వద్ద స్వామి చేతులు ఊపుకుంటూ నడుస్తూ కనిపించారు. వారు వ్యాను దిగి స్వామిని వ్యాన్ ఎక్కమంటే ఎక్కలేదు. చెర్లోపల్లి చేరుకున్నాక స్వామి మళ్లీ దర్శనమిచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఏడు జన సాధారణ ఎన్నికల పోలింగ్ అయ్యాక బ్యాలెట్ పెట్టెలను కడప తాలూకా ఆఫీసులో ఉంచి పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. స్వామివారు తాలూకా ఆఫీసు వద్దే ఉన్నారు. భక్తులు స్వామిని అక్కడే దర్శించుకుని వెళుతున్నారు. ఒకనాటి రాత్రి ఎనిమిది గంటలకు పోలీస్ కానిస్టేబుల్ వెంకటరమణయ్య స్వామికి చుట్ట సమర్పిస్తే స్వామి స్వీకరించలేదు. తెల్లవారుజామున మూడు గంటలకి తన డ్యూటీ పూర్తి చేసుకుని పాత బస్టాండ్ వద్ద ఒక షాపులో సోడా తాగుతూ షాపు ముందర గలీజుగా ఎందుకు ఉంది అని షాపు వాడు అరిచాడు. ఆ షాపు వారు స్వామిని అంతకు ముందే వచ్చి సోడాలు తాగి పుక్కలించి ఉమ్మారు, అంతేకాక ఆకు ఒక్క నమిలి ఊశారు అని చెప్పాడు. ఆ మాట విన్న రమణయ్యకి తనతో పాటే రాత్రంతా ఉన్న స్వామి ఇక్కడికి అదే రూపంలో వచ్చారని తెలిసి స్వామి మహత్యం మనస్సుకు బాగా అత్తుకున్నది తెలుసుకున్నాడు.
ఉప్పరపల్లిలో ఒక యువకుడు రోసయ్యకు బాగు బాగా తాగుడు అలవాటు ఉండేది. ఒకరోజు మద్యం సేవించి పక్క గ్రామంలో పక్క గ్రామంలో ఉన్న బంధువుల ఇంటికి వెళుతూ రహదారిలో స్వామిని చూసి వినయంతో నమస్కారం చేశాడు. స్వామి అతను చొక్కా పట్టుకుని లాగి చేతులు ముందుకు చూపించి పో అని గట్టిగా అరిచారు. సరి, ఆ రోజు నుంచి అతనికి క్రమంగా తాగుడు అలవాటు పోయింది. సత్ప్రవర్తనతో జీవిస్తూ కొన్ని ఊళ్ళలో స్వయంగా సత్రాలు కట్టించాడు. మాట మాత్రం చేత తాగుడు లాంటి దురభ్యాసాన్ని పోగొట్టారంటే స్వామి తాలూకా దివ్యత్వాన్ని మనం ఎంత అని మనం అర్థం చేసుకోవచ్చు. అజ్ఞానం అనే కటిక చీకటిలో అహంకారం అనే మొసళ్లతో పోరాడే మనకి కర్మ దాటనెవరిది ఎవరి తరము? చూడండి, అజ్ఞానం అనే కటిక చీకటిలో అహంకారం అనే మొసళ్లతో పోరా పోరాటం చేసినటువంటి మనకి కర్మ ఎలా దాటగలం? అది మన తరమా? కాదు. కాబట్టి మన నుదుటి మా నుదుటి మీద వ్రాసినటువంటి బ్రహ్మరాత తప్పించడం ఎవరికి సాధ్యం కాదు అనే మెట్ట వేదాంతం బాగా వంట పట్టినటువంటి మహనీయులు ఎంతటి దయామయలో మనకు అనుభవం కాకుండా చేస్తుంది. పూర్వపుణ్యం వలన సద్గురువు కృపకు పాత్రులైన వారెంతటి చెడ్డ కర్మనైనా ఎటువంటి బ్రహ్మరాతనైనా సునాయాసంగా తప్పించుకుని గమ్యం చేరగలరని స్వామివారు షిరిడీ సాయినా సాయినాథులు వంటి మహనీయుల చరిత్రలే కాక వారి సమకాలికులైనటువంటి సోదర భక్తుల అనుభవాలు కూడా నిరూపిస్తున్నాయి. సద్గురు కృప అనేది మనం ప్రార్థించిన సమయంలోనే కాదు, మనం ఏమరపాటుగా ఉన్నప్పుడు కూడా మనల్ని వెన్నంటి మనం రక్షిస్తుందని మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు పరమాత్మ యొక్క దివ్యశక్తి ఈ విశ్వంలో అన్ని రూపాలు ధరించింది. ఆ శక్తే మన శరీరంలో కూడా పనిచేస్తున్నది. అది సక్రమంగా పనిచేస్తే మన మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మన పూర్వకర్మలను అనుసరించి ఆ శక్తి మనలో అస్తవ్యస్తంగా పనిచేస్తూ ఉంటుంది. అదే రోగానికి కారణం. మహనీయుల్లో ఈ శక్తి వారి తపోప్రభావం వలన ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టే వారు తక్కిన ప్రకృతిని ఎంతో చిత్రంగా శాసించగలిగినటువంటి సర్వసమర్థులు. దుస్సాధ్యమైనటువంటి రోగాలను కూడా వారు నివారించగలరు. అటువంటి సహాయాన్ని పొందినటువంటి ఆర్తులు వారి పట్ల కృతజ్ఞతాభావంతో భక్తి విశ్వాసాలను పెంపొందింపజేసుకుని ధర్మ మార్గంలో నడుస్తారు. భగవంతుడు ఉన్నాడనే విశ్వాసం పచ్చి లౌకికులై లౌకికులైనటువంటి మానవులకు ఎలా కలుగుతుంది? అలాంటి విశ్వాసాన్ని కలిగించి మానవాళిని ధర్మపదంలో నడిపించాలనేటువంటి మహనీయుల తపన ఈ మనకి ఎన్నో లీలలకి తార్కాణాలు. దోనెపర్తి నారాయణ శ్రేష్ఠికి కాళ్ళు, కీళ్ళు, శరీర అవయవాలు ఏ ఏవి కదలలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఆ జబ్బు ఏమిటో వైద్యులకు కూడా అంతుపట్టలేదు. అతన్ని రిక్షాలో స్వామి దర్శనానికి తీసుకొచ్చారు. కదలలేనటువంటి నారాయణ శ్రేష్ఠి నిస్సహాయంగా స్వామిని చూస్తూ కళ్ళ వెంట కన్నీరు కారుస్తున్నాడు. దీన్ సాహెబ్ హోటల్లో ఉన్న స్వామి లేచి చెంబుతో కుండలోని నీరు తీసుకుని కొన్ని తాగి ఆ ఎంగిలి నీటిని నారాయణ శ్రేష్ఠిపై చల్లారు.
కట్లు తెంచుకున్న కొదమసింహంలా నారాయణ శ్రేష్ఠి లేచి నిలబడ్డాడు. వెంటనే స్వామి పాదాలకి నమస్కారం చేశాడు. మణి హోటల్ యజమాని బాలయ్య స్వామి సేవకై కొంతకాలం పాటు ఒక అబ్బాయిని నియమించి స్వామికి ఆహారం సమర్పించేవాడు. ఆ పిల్లవాడి పని ఉదయం తొమ్మిది గంటలకు ఆహారం తీసుకుని స్వామి వెంట తిరుగుతూ స్వామికి సమర్పించడం, మళ్ళా మధ్యాహ్నం మూడు గంటలకి ఆహారం తీసుకువెళ్ళి సమర్పించడం. ఒక్కసారి కొంచెమే తిన్నప్పుడు మిగిలిన ఆహారాన్ని బాలయ్య కుటుంబం దాన్ని ప్రసాదంగా తీసుకునేవారు. ఒకనాడు రాత్రి బాలయ్య మేడపై నుండి కాలు జారి కింద పడ్డాడు. తలకు బలమైనటువంటి దెబ్బ తగిలి స్పృహ కోల్పోయాడు. మద్రాసు జనరల్ మద్రాసు జనరల్ హాస్పిటల్లో నెల రోజుల పాటు స్పృహ లేకుండా ఉన్నాడు. స్వస్థులై కడపకు తిరిగి వచ్చాక తాలూకా ఆఫీసు వద్దన్న స్వామి దర్శనం చేసుకున్నాడు. స్వామివారు అతని వైపు చూసి నవ్వుతూ, నువ్వెప్పుడో పోయేవాడివిగా, పో పో అన్నారు. నెల రోజులు స్పృహ లేకుండా ఉన్న తాను స్వస్థుడవటం స్వామి కృపవలనేనని తెలుసుకుని స్వామికి కృతజ్ఞతలు సమర్పించాడు. దత్తాత్రేయ పరంపరలోని అవధూత సాంప్రదాయంలో రోగికి విషతుల్యమైనటువంటి పదార్థాలతో రోగం కుదర్చడం అనేది ఒక దివ్య లీల. వారి పట్ల విశ్వాసం కలిగినటువంటి వారికి అది అమృతతుల్యమై ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత సాంప్రదాయంలో మహనీయులైనటువంటి స్వామివారి భక్తుల విషయంలో ఇది అనుభవైక వైద్యం. కృష్ణప్పకి గుండె దగ్గర రూపాయి బిళ్ళ పరిమాణంలో అవరోధంగా ఉండి గుండెనెవరో పిండేసినట్లుగా ఉండి విపరీతమైనటువంటి బాధగా ఉండేది. దగ్గితే రక్తం పడేది. స్వామి మీద విశ్వాసం కలిగినటువంటి కృష్ణప్ప స్వామి తాగి పారవేసినటువంటి పొగాకు చుట్టలను ఏరుకుని తాగేవాడు. గుండె జబ్బు వ్యక్తికి పొగ తాగటం ప్రాణాంతకం. కానీ స్వామి పవిత్ర స్పర్శతో పునీతమైనటువంటి చుట్టలు తాగటం వలన కృష్ణప్పకి పూర్తి ఆరోగ్యం చేకూరింది. భూసం సుబ్బన్న గారి ఆంధ్రజ్యోతి పత్రిక ఏజెంటు పనిచేసే కాలంలో అతనికి ఎడమ చేయి చాలా బాధించేది. ఎన్నో మందులు వాడారు, కానీ ఏమాత్రం నొప్పి తగ్గలేదు. వైద్యులకు వైద్యులైనటువంటి స్వామిని దర్శించి పొగాకు చుట్ట సమర్పించగా సమర్పించిగా రేపు రా అని అన్నారు. స్వామి తర్వాత రోజు కూడా స్వామిని అతనితో పో మళ్ళీ రా అన్నారు. మూడవ రాజు మూడవ రోజు కూడా వచ్చి చుట్ట సమర్పించబోగా స్వామి గట్టిగా తిడుతూ పోనీయమ్మ సోళ్ళ అని ఎడమ చేతితో సుబ్బన్న ఎడమ భుజానికి కంఠానికి మధ్య కొట్టారు. అంతే, ఆ క్షణం నుంచి అతని ఎడమ చేయి నొప్పి తగ్గింది. పోలెం రెడ్డయ్య గారి కుమారుడు రామకృష్ణకి పన్నెండేళ్ల వయసులో జ్వరం వచ్చింది. స్వామివారి ఆశీర్వచనాలతో లక్ష అంటే అతని తాలూకు ఆశీర్వచనాల కోసం లక్ష్మణయ్యర్ హోటల్ దగ్గర నుంచి స్వామివారి దగ్గరికి వెళ్ళాడు. స్వామి ఆ బాలుడు రొమ్ముపై చేయి చెయ్యి పెట్టి ఒక్క తోపు తోశారు. ఆ బాలుడు కింద పడ్డాడు. అంతటితో జ్వరం తగ్గిపోయింది. సుబ్రహ్మణ్యం కడప ప్రభుత్వ ఆసుపత్రి ఉద్యోగి పంతొమ్మిది వందల డెబ్బై రెండు అతని తండ్రికి గుండె జబ్బు చేయగా ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. ఒకరోజు అర్ధరాత్రి వరకు తండ్రి దగ్గర ఉండి ఇంటికి పోతూ తాలూకా ఆఫీసు వద్ద స్వామివారిని దర్శించుకున్నారు. స్వామి రేపురా అని అన్నారు. ఎంతో సంతోషంతో ఉదయం ఐదు గంటలకే స్వామి దర్శనం చేసుకున్నాడు. స్వామి చుట్ట తేపో అనగానే రెండు చుట్టలు తెచ్చి స్వామి ముందుంచాడు. స్వామి ఒకటి తీసుకురా తెలి ఒకటి తీసుకుని వెలిగించారు. నేల నేలపై నేలపై మాత్రం రెండు చుట్టలు అలాగే ఉన్నాయి. స్వామి ఇక పో అన్నారు. స్వామి నుండి ఆశీర్వాదం ఆశిస్తున్నటువంటి అతను అసహనంగా ఉదయం రమ్మని చెప్పి ఇలా పొమ్మంటారేమిటి స్వామి అని పైకి అన్నాడు. చుట్టుపక్కల వారు స్వామి స్వామివారితో అలా అనకూడదు, మంచే జరుగుతుంది, పోండి అని చెప్పారు. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం బాగుందని డిశ్చార్జ్ చేశారు. అదే రోజు సాయంత్రం వాళ్ళ ఆవిడకి సుఖప్రసవమై సుఖప్రసవమై మగబిడ్డ కలిగింది. మగబిడ్డని ప్రసవించింది. ఒకరోజు మధ్యాహ్నం కుటుంబ సమస్యలతో మునిగిపోతున్నటువంటి పెద్ద మునియ్య తాలూకా కార్యాలయం రహదారిపై పడుకుని ఉన్న స్వామి దర్శనం చేసుకుని ఎలాగైనా స్వామి ఆశీర్వచనం పొందాలని అక్కడే ఉన్నాడు. కొంతసేపటికి స్వామి లేచి అగ్నిమాపక కార్యాలయం దగ్గర ఉన్న చెట్టు నీడకి వెళ్ళి విశ్రమించారు. మునియ్య స్వామిని వెంబడిస్తూ వెళ్ళాడు. స్వామి ఆశీర్వచనం కోసం ఎదురుగా చూస్తున్నాడు. కొంతసేపటి తర్వాత స్వామి లెగిస్తూ ఊ గట్టెక్కే పో అంటూ స్వామివారు లేచారు. స్వామివారి ఆశీర్వాద బలంతో మునియ్య కుటుంబ పరిస్థితులన్నీ చెక్కబడ్డాయి. బట్టల దుకాణంలో పనిచేసే పోసా సుబ్బారాయుడికి స్వామి పట్ల భక్తి విశ్వాసాలు కలిగి ఉండేవాడు. స్వామి దర్శనం చేసుకుని మనస్సులోనే కోర్టులో నడుస్తున్నటువంటి వాద్యంలో గెలిచేటట్టు చేయమని కోరుకున్నాడు. వెంటనే స్వామి తన కాలితో అతని వీపుపై కొట్టేసరికి సుబ్బారాయుడు కింద పడ్డాడు. కోర్టు కేసులో గెలిచాడు. ఆహా! ఒక రెడ్డిగారు కూనీ కేసులో ఇరుక్కున్నాడు. ఆయనపై చాలా బలమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. కడప న్యాయస్థానంలో విచారణ జరుగుతున్నది. తీర్పు ఇవ్వవలసిన రోజు దగ్గర పడుతోంది. వేరే దిక్కు లేక స్వామివారిని ఆశ్రయించి స్వామివారి స్వామి దగ్గరే ఉంటూ స్వామికి సపర్యలు చేసుకుంటూ ఒకనాడు అతన్ని వంగబెట్టి స్వామి పిడికిలి బిగించి గొడ్డును బాదినట్టు బాదారు. ఆయన స్వామిని విడిచిపెట్టకుండా సేవిస్తున్నాడు. తీర్పు ఇవ్వవలసిన రోజు స్వామి ప్రసన్నంగా అతనితో ఇట్లా పో అట్ అంటూ రెడ్డికి దారి చూపించారు. అదే రోజు న్యాయస్థానంలో అతనికి శిక్ష తప్పింది. ఆనందం పట్టలేక స్వామి దగ్గరికి వచ్చి డబ్బులను స్వామి పాదాలపై కుమ్మరించాడు. స్వామివారు ఆగ్రహంతో పోనీయమ్మా అని బూతులు తిడుతూ అతన్ని పంపివేశారు. ఇలానే ఇంకో భక్తుడు తన కోరిక తీరేందుకు స్వామి ప్రసన్నం చేసుకోవటానికి వంద రూపాయల నోట్లను ఉంచాడు. స్వామివారు అలాగే తిట్టి పంపించారు. ఉక్రోషంతో ఆవేశంతో తిడుతూ పంపించారు. హరీంద్రనాథ్ కడప. ఒకసారి ఆఫీస్ తనిఖీ చేయడానికి వచ్చినటువంటి పై అధికారి నిష్కారణంగా వస్తువులు పోయాయి, ఆ ఈ వస్తువులు పోయాయి అని అది నాదే తప్పని ఒప్పుకోమని అందుకు కాగితం మీద సంతకం చేయమని అంటున్నాడు. నాకు అర్థం కాక దర్శనం చేసుకుని ఆఫీసుకు వెళితే ఆఫీసరు అంతా బాగానే ఉందని అన్నాడు. ఇంతలోనే అతని మనస్సు ఇంతలో మారటం ఎంత చిత్రమో కదా అని ఓం సర్వప్రేరణాధికారిణే నమః అని హరేంద్రనాథ్ అనే భక్తుడు చెప్పుకున్నటువంటి లీల ఇది. ప్రభుత్వ ఆసుపత్రిలో కాంపౌండర్గా పనిచేస్తున్నటువంటి కస్తూరి నరసింహయ్య పంతొమ్మిది వందల యాభై మూడు ప్రాంతంలో సస్పెండ్ అయ్యాడు. బాధలకు లోనై స్వామిని దర్శించి చాలా కాలం పాటు స్వామి సేవ చేసుకున్నాడు. ఒకనాటి రాత్రి అతని స్వప్నంలో స్వామి దర్శనమిచ్చి నరసింహయ్యతో భయపడవలసిన పని లేదు, నిన్ను తిరిగి పనిలో చేర్చుకుంటారు అని ధైర్యం చెప్పాడు. అదేవిధంగా కొద్ది కాలానికి అతని అధికారులు పనిలోకి చేర్చుకున్నారు.
వాసుదేవరెడ్డి చాలా ఆస్తి నష్టపోయాడు. కష్టాలు భరించలేక తన ఆత్మబంధువైన స్వామి దగ్గరకు వచ్చి విన్నవించుకున్నాడు. రోజు చుట్టా అగ్గిపెట్టి స్వామికి సమర్పించే అతని దగ్గర ఆనాడు ఏదీ లేదు. స్వామి అతని దగ్గరికి రమణమని పిలిచారు. చాలా చిత్రంగా అతని చేతిలో ఒక చుట్ట ప్రత్యక్షమైంది. అది స్వామి ప్రసాదంగా ఇంటికి పట్టుకెళ్ళి జాగ్రత్తగా ఉంచుకున్నాడు. ఆనాటి నుండి సర్వ విధాలా అభివృద్ధి చెందాడు. కడప జిల్లా రక్కిరెడ్డిపల్లి రక్కిరెడ్డిపల్లి తాలూకా చిట్టూరు గ్రామ నివాసి వీరనాగయ్యకు ఉద్యోగం లేక అనేక ఆర్థిక ఇబ్బందులు పడ్డాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్వామి దర్శనం చేసుకుని కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగానికి పెట్టబోతున్నటువంటి దరఖాస్తును స్వామి పాదాలకి తాకించి పంపించాడు. కలెక్టర్ శ్రీ చంద్రమౌళి గారు ప్రత్యేకంగా వీరనాగయ్యను పిలిపించి జమ్మలమడుగు బీసీ హాస్టల్ వార్డెన్గా నియమించారు. అంతటితో వీరనాగయ్య తాలూకా ఆర్థిక ఇబ్బందులన్నీ సమసిపోయాయి. నిర్మలం నిష్కలం నిర్మలం నిష్కలం నిత్యం నిర్వికల్పం నిరంజనం అయినటువంటి ఆ పరమాత్మ తాను అనేకమవ్వాలనే దివ్య సంకల్పంతో ధరించినటువంటి రూపమే ఈ స్థూల జగత్తు. మనం శరీరం మనస్సుకు ఆధీనమైనటువంటి మన మనస్సు ఆత్మకు ఆధీనం. సద్గురువు త్రిమూర్తి ఆత్మకుడైనటువంటి సాక్షాత్తు పరబ్రహ్మమే కాబట్టి ఈ విశ్వమంతా వారి ఆధీనమై ఉంటుంది. ఈ విషయం సద్గురువు ద్వారా ప్రకటనమయ్యే దివ్య లీలల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అనంతమైనటువంటి ప్రకృతిని శాసించగలిగినటువంటి సద్గురువు తాలూకా సామర్థ్యాన్ని సవిచూడనటువంటి భక్తులకి గురువు పట్ల విశ్వాసం దృఢపడి శ్రద్ధ శ్రద్ధాభక్తులతో వారిని సేవించి తరించగలుగుతారు. మన జీవిత సంఘటనల్ని శాసించగల దైవభక్తి ఒకటి ఉన్నది అన్నట్టు విశ్వాసం మనకు కలిగించాలని, దీని ద్వారా నిత్య జీవితంలో వివేకం వైరాగ్యం కలిగి ధార్మిక జీవితాన్ని త్రికరణ శుద్ధిగా మన చేత ఆచరింపచేయాలనే సద్గురువుని తాలూకా తపనే ఈ లీల. వారు సద్గురువులు ఎప్పుడూ కూడా మన దగ్గర నుంచి ఆశించినది ఒక పవిత్రమైనటువంటి జీవన విధానం. మనం అలా జీవించినప్పుడే మనం నిజంగా వారికి దక్షిణ సమర్పించినటువంటి వాళ్ళం అవుతాం. అలా చేయనప్పుడు లీలా రూపంలో మనపై వర్షించినటువంటి సద్గురు కృప అడవి కాచినటువంటి వెన్నెలలా వ్యర్థమైపోతుంది. ఒకసారి కుంభవృష్టి వలన బుగ్గవంక వాగు ఉర వరవళ్ళు పరవళ్ళు తొక్కుతోంది. స్వామివారు దాని ఉధృతం వైపు తనకేమీ పనిలేదు అన్నట్టుగా నెమ్మదిగా నీటిలోకి దిగి అవతల ఒడ్డుకి తా తాటితోపు వైపుకు నడుస్తున్నారు. స్వామివారు నీటిలో ఎంత దూరం నడిచినా మోకాలును దాటి నీరు పైకి రావటం లేదు. స్వామివారిని అనుసరిస్తూ వచ్చిన ముగ్గురు పోలీసులు ఖాదర్ హుస్సేన్, అల్లా కా అల్లా బకసి, దస్తగిరి సాహెబ్ స్వామి తన వద్దకు రమ్మన్నారు. అప్పుడే చూసిన అద్భుతంతో స్వామి మీద విశ్వాసంతో వాగులోకి నడుస్తూ ఉంటే వారి నడుములోతు మాత్రమే నీరు ఉన్నది. తర్వాత వారు క్షేమంగా స్వస్థానా స్వస్థానానికి చేరుకున్నారు. ఒకసారి పెద్ద వర్షం వల్ల వీధుల్లో మురికి కాలువలు నిండిపోయి రోడ్లలో రెండు అడుగుల లోతు నీరు పారుతున్నది. రోడ్డు మీద పడుకున్నటువంటి స్వామి మీద నుండి అంత లోతు నీరు పారుతున్న స్వామి ఎంతటి ఎంతసేపటికి కానీ స్వామి లేవలేదు. ఒక్క నిమిషం పాటు నీళ్లలో తలకాయ ఉంటే శ్వాస తీసుకోలేక ఉక్కిరి బిక్కిరి అవుతాం మనం. అలాంటిది స్వామికి ఏమాత్రం ఇబ్బంది కలగలేదంటే శ్వాస కూడా ఆయన సంకల్పానుసారంగా ప్రవర్తిస్తుంది అని.
మరొకసారి బాగా వర్షం పడి రోడ్లలో నీరు బాగా ప్రవహిస్తోంది. పడుకున్న స్వామివారి శిరస్సు వరకు వచ్చిన నీరు రెండు పాయలుగా చీలి ఆయన పక్కన పక్క నుంచి పారడం మొదలెట్టింది. స్వామివారు పడుకుని ఉన్న ప్రదేశం పొడిగానే ఉంది. ఒకసారి దీన్ సాహెబ్ హోటల్లో సెగలు కక్కుతున్న షేర్వా పాత్రని రెండు చేతులతో పైకెత్తి నోట్లో వేసుకున్నారు. సగం పాత్ర ఖాళీ అయింది. స్వామికి అంత వేడి షేర్వాను తిన్నా ఏమాత్రం కాలలేదు. పైగా ముఖానికి కొంచెం చెమట కూడా పట్టలేదు. స్వామి ఏనాడు ఈ కూర బాగుంది, ఆ కూర బాగోలేదని కానీ ఏనాడు ఎవరితోని అన్న మాట లేదు. ఒక్కొక్కసారి అదే పనిగా మిరపకాయ బజ్జీలలోని మిరపకాయలను మాత్రమే తినేవారు. ఎంతో కాలంగా దెయ్యం పట్టిన ఒక స్త్రీని ఒకనాటి సాయంకాలం తాలూకా ఆఫీస్ ముఖద్వారం వద్ద కూర్చుండి కూర్చున్నటువంటి స్వామివారి దగ్గర తెచ్చారు. స్వామి దగ్గరకు తీసుకుని వస్తున్న కొద్దీ ఆ స్త్రీ గుండెల గుండెలు బాదుకుని రోదిస్తూ మధ్య మధ్యలో తనను కొట్టవద్దని, బాధ పెట్టవద్దని స్వామివారిని అర్థిస్తోంది. గుమ్ముగూడినటువంటి జనానికి విషయం అర్థం కాక అయోమయంలో చూస్తున్నారు. ఆ స్త్రీ ఆర్తనాదాలు ఎక్కువగా చేస్తూ శరీరాన్ని గుండ్రంగా తిప్పుతోంది. అందరి వంక అమాయకంగా చూస్తున్నటువంటి స్వామి లేచి ఆ స్త్రీ తాలూకా వీపు మీద ఒక్కటి కొట్టారు. అంతే, ఆనాటి నుంచి ఎంతో కాలంగా పట్టి పీడిస్తున్నటువంటి దెయ్యం పీడ విడిచిపెట్టి ఆ స్త్రీకి స్వస్థురాలైంది. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.